Hi friends, Pawan Kalyan Tirumala శ్రీవారి లడ్డూకు సంబంధించి ప్రాయశ్చిత్తం చేసుకుంటూ 11 రోజుల పాటు ఒక దీక్ష చేయబోతున్నాను అని చెప్పి ట్విట్టర్లో పెట్టారు. అయితే ఇది వినగానే మనలో కొంతమందికి అదేంటి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేయడం ఏంటి, పవన్ కళ్యాణ్ ఏం తప్పు చేశాడు, చేస్తే గీస్తే జగన్మోహన్ రెడ్డి దీక్ష చేయాలి కదా అన్న సందేహం వస్తుంది. ఫస్ట్ పాయింట్ అండి, జగన్మోహన్ రెడ్డి కనుక అట్లా అనౌన్స్ చేసి నేను ప్రాయశ్చిత్త దీక్ష చేస్తాను, మేము తప్పు చేశాము అని చెప్పి అంటాడా? అలా కనుకంటే వాళ్ళకి తప్పు డైరెక్ట్గా ఒప్పుకున్నట్టే కదా. సో ఆ పని వాళ్ళు చేయరు. విషయం అది కాదు. ఫస్ట్ పవన్ కళ్యాణ్ దీక్ష చేయడం కరెక్టా కాదా, అసలు ఆయన ఏమన్నారు అన్నది ఒకసారి మనం అర్థం చేసుకొని ఆ తర్వాత మనం మాట్లాడదాం. పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి పోస్ట్ ఏంటంటే, ఏడుకొండలవాడ క్షమించు, అమృత తుల్యంగా పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డు ప్రసాదం గత పాలకులు వికృత పోకడల ఫలితంగా అపవిత్రమయ్యింది, జంతు అవశేషాలతో మాలిన్యమయ్యింది. విశృంఖల మనస్కులే ఇటువంటి పాపానికి ఒడిగట్టగలరు. ఈ పాపాన్ని ఆదిలోనే పసిగట్టలేకపోవడం హైందవ జాతికే కళంకం. లడ్డూ ప్రసాదంలో జంతు అవశేషాలు ఉన్నాయని తెలిసిన క్షణం నా మనసు వికలమయ్యింది, అపరాధ భావానికి గురయ్యింది. ప్రజాక్షేమాన్ని కాంక్షించి పోరాటంలో ఉన్న నాకు ఇటువంటి క్లేశం ఆదిలోనే నా దృష్టికి రాకపోవడం బాధించింది. కలియుగ దైవమైన బాలాజీకి జరిగిన ఈ ఘోర అపచారానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందే. అందులో భాగంగా నేను ప్రాయశ్చిత్త దీక్ష చేయాలని సంకల్పించాను. 22 సెప్టెంబర్ 2024 ఆదివారం ఉదయం గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్ష చేపడతాను. 11 రోజుల పాటు దీక్ష కొనసాగించి అనంతరం శ్రీ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటాను. దేవదేవా, నీ పట్ల గత పాలకులు చేసిన పాపాలను ప్రక్షాళన చేసే శక్తినివ్వమని వేడుకుంటాను. భగవంతునిపై విశ్వాసం, పాపభీతి లేనివారే ఇలాంటి ఆకృత్యాలకు ఒడిగడతారు. నా బాధ ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనే వ్యవస్థలో భాగమైన బోర్డు సభ్యులు, ఉద్యోగులు సైతం అక్కడి తప్పిదాలను కనిపెట్టలేకపోవడం, కనిపెట్టినా నోరు మెదపకపోవడం, నాటి రాక్షస పాలకులకు భయపడి మిన్నకుండిపోయారా అనిపిస్తోంది. వైకుంఠ ధామంగా భావించే తిరుమల పవిత్రతకు, వేద ఆచారాలకు, ధార్మిక విధులకు కళంకం తెచ్చే విధంగా పెడపోకడలకు పాల్పడిన గత పాలకుల తీరు హిందూ ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరిని బాధించింది. ఇక లడ్డూ ప్రసాదం తయారీలో జంతు అవశేషాలు ఉన్న నెయ్యిని వినియోగించారనే విషయం తీవ్ర క్షోభకు గురిచేసింది. ధర్మాన్ని పునరుద్ధరించుకునే దిశగా అడుగులు వేసే తరుణం ఆసన్నమయ్యింది. ధర్మో రక్షతి రక్షితః. ఇదండి పవన్ కళ్యాణ్ గారు తన పోస్టులో పెట్టినటువంటి అంశం. ఇప్పుడు ఆలోచించండి, పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఎస్, ఒక పవన్ కళ్యాణ్ గారే కాదు, ఆయన పెట్టినటువంటి పోస్ట్ ప్రకారం సమస్త హైందవ జాతి దీని ఒక ప్రాయశ్చిత్తంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి అన్నారు. నిజానికండి పవన్ కళ్యాణ్ గారు ఈ పోస్ట్ పెట్టడం కంటే 2 రోజుల ముందే మాకు తెలిసినటువంటి విశ్వ హిందూ పరిషత్ వారు కూడా ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ఫస్ట్ విశ్వ హిందూ పరిషత్ ఈ ప్రాయశ్చిత్తానికి సంబంధించి రెస్పాండ్ అయ్యారు. ఏంటంటే వాళ్ళు పెట్టినటువంటి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు పెట్టినటువంటి ఆ పోస్టర్ దాన్ని బాగా సర్క్యులేట్ చేస్తున్నారు. ఏంటంటే తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతు అవశేషాలు లాంటి పదార్థాలతో ప్రసాదం అపవిత్రం అయ్యింది. అందుకని బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామికి మన ఆవేదన వ్యక్తం చేస్తూ ఆ లడ్డూ ప్రసాదం మనం తినడమే కాకుండా, అర్థమైందండి, మనం తినడమే కాకుండా ఇతరులకు కూడా మన చేతితో పంచినందుకు క్షమాపణ కోరుతూ 21 సెప్టెంబర్ 2024 శనివారం నాడు ప్రతి ఇంటిలో 108 సార్లు ఓం నమో వెంకటేశాయ నామాన్ని జపించి సాయంత్రం ఇంటి ముందు దీపం వెలిగిద్దాం. ఇది విశ్వ హిందూ పరిషత్ చెప్పినటువంటిది. సో ఒకసారి ఆలోచించండి, ఎందుకు ప్రాయశ్చిత్తం చేసుకోకూడదు? ఈ 5 ఏళ్లలో ఎన్ని సందర్భాలలో మీరు తిరుమల లడ్డు తిని ఉంటారండి? ఆలోచించండి. తినడమే కాకుండా వేరే వాళ్లకు కూడా ఇచ్చుంటారు కదా. మీరు దురుద్దేశంతో ఇచ్చుండకపోవచ్చు, మంచి ఉద్దేశంతో తిరుమల నుంచి సదుద్దేశంతో ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చుంటారు. కానీ అండి, జంతు అవశేషాలతో ఉన్నటువంటి కల్తీ నెయ్యి ఉపయోగించినటువంటి ఆ ప్రసాదాన్ని మనకు తెలియక ఇతరులకు పంచి ఉంటాం కదా, అది కూడా మనకు పాపమే. మరి ఆ పాపానికి ప్రాయశ్చిత్తం ఎట్లా చేసుకోవాలి? అర్థమవుతుందా చెప్తున్నది? మీరు తిని ఉంటారు, ఇతరులకు కూడా ఇచ్చి ఉంటారు. సో ఆ పాపంలో తెలియక భాగస్వాములు కూడా అయ్యి ఉంటారు కదా, మరి వాళ్ళు ఎట్లా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి? అదనమాట. ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ చెప్పింది కూడా వెంకటేశ్వర స్వామి వారి క్షమాపణ కోరుతూ ఓం నమో వెంకటేశాయ 108 సార్లు జపించండి, మాకు తెలియక ఇది జరిగింది తప్పు అని చెప్పి. మనం తప్పు చేయలేదు, తెలిసి ఎవరు తప్పు చేయలేదు, కానీ ఆ లడ్డు ప్రసాదాన్ని తినుంటాం, ఇతరులకు ఇచ్చి ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి పోస్ట్ అయితే చాలా బాధ్యతాయుతంగా ఉంది. ప్రాయశ్చిత్తము ఎందుకు చేసుకోవాలి అన్నది కూడా ఆయన ఇచ్చినటువంటి వివరణ చాలా అద్భుతంగా ఉంది. ముందే ఎందుకు పసిగట్టలేకపోయాము అని చెప్పి ఆయన ఒక బాధ, ఆవేదన. అరే ఇంతమంది ఉన్నాము, టీటీడీలో ఇంతమంది పనిచేస్తున్నారు, తెలిసి కూడా భయపడి నోరు మెదపలేదా, ముందే మనం ఎందుకు పసిగట్టలేకపోయాము అన్న కోణంలో పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. అందుకని చెప్పి ఆయన ప్రాయశ్చిత్తము అన్నటువంటి దీక్ష చేస్తున్నారు. డెఫినెట్గా అండి, చాలా మంచి పని చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. నాకు పెద్దజీయర్ స్వామి వారు చేసినటువంటిది ఒకటి గుర్తొస్తుంది. రామాయణాన్ని తమిళనాడులో పెరియారు ఉద్యమము, ఈ ద్రవిడ ఉద్యమము కొన్ని నడుస్తుండేవి, నాస్తిక ఉద్యమాలు, యాంటీ హిందీ ఉద్యమాలు చాలా నడిచాయి. అందులో భాగంగా రామాయణ ప్రతులను తీసుకొచ్చి రోడ్ల మీద తగలబెట్టారు తమిళనాడులో పెరియారు ఉద్యమ ప్రభావంతో. బ్రాహ్మణులను కొట్టేవారు పెద్దజీయర్ స్వామివారు. వారెక్కడో గోదావరి జిల్లాలలో ఉన్నటువంటి పెద్దజీయర్ స్వామి వారికి తెలిసింది. వెంటనే వారు ఏం చేశారో తెలుసా? ఒక ప్రాయశ్చిత్త దీక్ష లాంటిది ఒకటి చేయాలి, ప్రాయశ్చిత్తం చేయాలి. దీనికి ప్రాయశ్చిత్తం అంటే ఏంటండి? మనం తప్పు చేస్తేనే ప్రాయశ్చిత్తం చేసుకోవడం కాదు, అంటే ఒక మహనీయులు చూపించినటువంటి దారి ఎలా ఉంది మనకు అని చెప్తున్నాను. పెద్దజీయర్ స్వామి వారు కొంతమందిని తీసుకొని తమిళనాడు వెళ్ళారు. ఎక్కడెక్కడైతే రామాయణం ప్రతులను చింపేశారో, ఏ ఏ వీధుల్లో చింపేశారు, ఎక్కడెక్కడ చింపేశారు అన్నది వార్తల ద్వారా బయటకు వచ్చిందో ఆయా ప్రాంతాలకు పెద్దజీయర్ స్వామివారు వారి శిష్యులు అందరూ వెళ్ళి అక్కడ రాముల వారి ఫోటో పెట్టి రామనామ సంకీర్తన చేశారు. తమిళనాడులో బహిరంగంగా రామనామ సంకీర్తన చేసి పసుపు నీళ్లతో ప్రక్షాళన చేసి ఇక్కడ రామాయణాన్ని, పరమ పవిత్రమైన రామాయణాన్ని ఇక్కడ అవమానపరిచారు, అందుకని చెప్పి ఇక్కడ రామనామంతో దానికి ప్రాయశ్చిత్తం చేస్తున్నాము అని చెప్పి పెద్దజీయర్ స్వామివారు ఒక దారి చూపించారు. మాకు చిన్నజీయర్ స్వామివారు కూడా అంటే చాలా సందర్భాలలో ఇలాంటి సందర్భాలు, ఇలాంటి సంఘటనలు కొన్ని జరిగినప్పుడు తెలిసినప్పుడు కొన్ని కొన్ని దీక్షలు, కొన్ని కొన్ని ప్రాయశ్చిత్త దీక్షలు సూచించడము, చేయించడము అవన్నీ కూడా మాకు తెలుసు. అందుకనే అండి ప్రతి ఒక్కరు కూడా అంటే పవన్ కళ్యాణ్ చెప్పినట్టు 11 రోజుల పాటు దీక్ష ఆయన చేస్తున్నారేమో, అందరూ అంత చేయలేకపోవచ్చు, కానీ కనీసం మన బాధను వెంకటేశ్వర స్వామి వారి ముందు ఓం నమో వెంకటేశాయ 108 సార్లు జపించి ఇంటి ముందు దీపం వెలిగించి గో ఈ విధంగా జరిగింది, ఈ విషయం తెలిసింది, అందుకని బాధపడుతున్నాము, తర్వాత ఖచ్చితంగా వాళ్లకు శిక్ష పడాలి అనేది కోటాను కోట్ల మంది భక్తులు కోరుకోగలిగితే బాగుంటుంది. ఇక నేను ఒక క్రితం వీడియో పెట్టానండి, కల్తీ నెయ్యి వరకు ఇట్లా చెప్పుంటే బాగుండేది, ఈ జంతు అవశేషాలకు సంబంధించి అవన్నీ కొంచెం మనకు, ఎందుకంటే ఇప్పుడు వెజిటేరియన్స్ ఉంటారు, ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో తెలుసా వినడానికి. అది మామూలుగా ఒక స్మెల్ అటు నుంచి ఏదో వస్తుందంటేనే ఇటు నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అందరూ మళ్ళీ శ్రోత్రియులు ఉంటారు, సాధువులు, సన్యాసులు, సంత పురుషులు కదా. ఈ లడ్డు తిన్నటువంటి వాళ్ళు ఉంటారు. 5 ఏళ్లలో ఎప్పుడు ఏం జరిగిందో తెలియదు. ఒక రకమైన కన్ఫ్యూజన్, ఒక రకమైన ఆందోళనకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. సో వీటన్నింటి దృష్ట్యా అండి కొంచెం ప్రభుత్వం నుంచి వచ్చినప్పుడు కూడా కొంతవరకు వాళ్ళు సెన్సార్ చేసి ఎంతవరకు చెప్పాలి ఎంతవరకు చెప్పకూడదు అనేది చెప్తూ ఒక పక్క చర్యలు తీసుకుంటూ మరో పక్క ఎవడోడైతే దాన్ని వెనకున్నాడో వాడిని తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టే కార్యక్రమం చేస్తూ ఇట్లా జరిగింటే బాగుండేది అనేది ఒక ఆలోచన ఉందన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు తెలిసినప్పుడు అది తట్టుకోవడం చాలా కష్టం. ప్రతి ఒక్కరూ ఒకే రకంగా ఉండరు. ఫలాంది తిన్నాను అని చెప్పి తెలిసి అది జీర్ణించుకోలేరు, ఆ విషయాన్ని జీవితాంతం జీర్ణించుకోలేనటువంటి సంఘటనలు కొన్ని ఉంటాయి. సో అది కూడా కొంత ఆలోచించుంటే బాగుండేది అన్న ఉద్దేశంతో ఒక వీడియో పెట్టాం. ఆ వీడియో కూడా చూడండి. సో మల్టిపుల్ డైమెన్షన్స్లో థింక్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి దీక్ష డెఫినెట్గా మేము మద్దతు ఇస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు దీపాన్ని వెలిగించండి, వెంకటేశ్వర స్వామి వారి నామాన్ని జపించండి. ఎందుకు మరి కనిపెట్టలేకపోయారు, ఇంతమంది ఉన్నారు కదా, అసలు ఏం జరిగింది అన్నటువంటి ప్రశ్న అనమాట స్వామివారి ముందు. అది విషయం. ధన్యవాదాలు.